కుల గణనకు చట్టబద్ధత రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. వచ్చే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లు. మంత్రి పొన్నంకు ముసాయిదా తయారీ బాధ్యత. బడ్జెట్ సమావేశాల తర్వాత కులగణన ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. త్వరలో బీహార్, కర్ణాటకకు అధ్యయన బృందాలు అయితే వెళ్ళబోతున్నాయి. రాష్ట్రంలో నిర్వహించ తలపెట్టిన కులగణన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునుంది. సో ఫిబ్రవరి 9 నుంచి ప్రారంభం కానున్న శాసనసభ బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లును తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించింది. బడ్జెట్ సమావేశాలపై ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే బీసీలు ముఖ్యంగా కులగణన అనేది చట్టబద్ధం చేయడానికి అయితే బిల్లు అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే 700కు పైగా కులాలు, ఉప కులాలు అయితే ఉన్నాయి. కులగణన సర్వే కోసం ఇతర రాష్ట్రాల తరహాలో ప్రత్యేక మొబైల్ యాప్కు రాష్ట్ర ప్రభుత్వం రూపకల్పన చేసే అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలో అన్ని కులాల జాబితాను యాప్లో పొందుపరచనున్నారు. ఇందుకోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలోని ఉప కులాల వివరాలను కూడా సైతం సేకరిస్తున్నారు. పొరుగు రాష్ట్రం ఏపీలో దాదాపుగా 723 కులాలు, ఉప కులాల పేర్లను యాప్లో చేర్చి సర్వే నిర్వహిస్తూ ఉండగా తెలంగాణలో సైతం అటు ఇటుగా దాదాపు అదే సంఖ్యలో కులాలు, ఉప కులాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కులం చెప్పడానికి ఇష్టపడని కులాన్ని వదులుకున్న వ్యక్తుల కోసం నో క్యాస్ట్ అనే ఆప్షన్ సైతం ఇచ్చే అవకాశం అయితే ఉంది. కులగణన ప్రక్రియకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ నోడల్ ఏజెన్సీగా వ్యవహరించనుంది. సర్వేలో కులంతో పాటుగా వ్యక్తుల విద్యార్హతలు, వృత్తులతో పాటు ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం సైతం అడిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో అందువల్ల మీరు ఆధార్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్, నెక్స్ట్ ఏమో క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికెట్, ఆధార్ కార్డు నెంబర్ ఇవన్నీ కూడా సిద్ధంగా అయితే పెట్టుకోవాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు వివరాలు అందిస్తూ ఉంటాను.